చట్టం ఏ విధంగా అమలవుతుందో పరిశీలించడానికి లేక స్టడీ చేయడానికి పంజాబ్ ఫుడ్ కమిషన్ చైర్మన్ బాల్ ముకుంద్ శర్మ గారు, అదేవిధంగా మెంబర్ విజయ్ దత్ గారు, అదేవిధంగా చేతన్ ప్రకాష్ దలివాల్ మెంబర్ గారు, జస్వంత్ సింగ్ గారు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ఫుడ్ కమిషన్ తరఫున నేను ఓరుగంటి ఆనంద్, మా తెలంగాణ ఫుడ్ కమిషన్ సభ్యురాలు జ్యోతి గారు, అదేవిధంగా జిల్లా యంత్రాంగం అంతా కూడా ఈరోజు దిగ్వాల్ జిల్లా పరిషత్ పాఠశాలకు రావడం జరిగింది. ఆహార భద్రత చట్టం ప్రతి ఒక్కరకు పౌష్టికాహారం ఇచ్చేటువంటిది రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు. ప్రతి వాళ్ళు పౌష్టికాహారం తినడం, గర్భిణీ స్త్రీ నుంచి ప్రతి ఒక్కరూ, అంటే గర్భంలో పుట్టినటువంటి వాళ్ళ నుండి, పిండం నుండి కూడా ఈ చట్టానికి అర్హులవుతారు. వాళ్లకు అంగన్వాడీల ద్వారా గర్భిణీ స్త్రీలకు పౌష్టికాహారం అందించడం, క్షేమకరమైనటువంటి డెలివరీ అందించడం, ఎత్తుకు తగ్గ బరువు, పుట్టేటువంటి బిడ్డ కూడా మంచి బరువుతో ఆరోగ్యంగా ఉండాలని, పుట్టినటువంటి బిడ్డలు కూడా ఆరోగ్యంగా పౌష్టికాహారం అందించాలని ఆహార భద్రత చట్టం 2013 పార్లమెంట్లో బిల్ పాస్ అయి ఈ యొక్క చట్టం హక్కుగా వచ్చింది. ఇది పథకం కాదు, ఇది రైట్. సమాచార హక్కు ఎట్లనో, ఓటు హక్కు ఎట్లనో, పౌష్టికాహారం తినే హక్కును రాజ్యాంగం కల్పించింది. దానిలో భాగంగానే మధ్యాహ్న భోజనం పిల్లలకు వారానికి మూడు కోడిగుడ్లు, సోమవారం నుండి శనివారం వరకు పౌష్టికమైన ఆహారం అందించడం, రాష్ట్ర వ్యాప్త ఒకటే మెనూ ప్రకారం ఏర్పాటు చేసి అందిస్తా ఉంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. దానిలో భాగంగానే ఈ పౌరులకు, హక్కుదారులకు ఇక్కడ హక్కుకు భంగం కలిగినట్లయితే ఈ కమిషన్లు వాళ్ళ మీద హక్కును కాపాడడంలో ఈ కమిషన్లు ఉంటాయి. ఇది కూడా పార్లమెంట్లో బిల్ పాస్ అయి వచ్చినటువంటి కమిషన్లు. తెలంగాణ రాష్ట్రంలో కూడా మా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కమిషన్ మేమున్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఏ విధంగా అమలవుతుంది, పంజాబ్ రాష్ట్రంలో ఏ విధంగా అమలవుతుంది, బేరీజు వేసుకొని ఎక్కడైతే చాలా బాగుంటుంది, ఎక్కడైతే పౌరులకు పూర్తి పౌష్టికాహారం అందించవచ్చు అనేటువంటి దానిలో భాగంగా 2 రోజుల పర్యటన నిమిత్తం పంజాబ్ ఫుడ్ కమిషన్ చైర్మన్ మరియు సభ్యులు మన తెలంగాణ రాష్ట్రానికి రావడం జరిగింది. దానిలో భాగంగా సంగారెడ్డి జిల్లా యంత్రాంగం మీ పాఠశాలకు తీసుకురావడం జరిగింది. కాబట్టి మరొకసారి పంజాబ్ నేషనల్ ఫుడ్ కమిషన్ వారికి స్వాగతం తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా వారు కూడా ఇప్పుడు కొన్ని విషయాలు మాట్లాడతారు. ఏ విధంగా అయితే అందుతా ఉన్నాయో అన్ని కూడా పరిశీలిస్తా ఉన్నారు. రేపు ఈ రోజు కూడా క్షేత్రస్థాయిలో పరిశీలించి రేపు హైదరాబాద్లో ఒకసారి రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి కమిషన్లు సమావేశమై ఏ విధంగా ఏ రాష్ట్రంలో బాగుంది, ఏదైతే ఇంకా హక్కుదారులకు మెరుగైనటువంటి పౌష్టికాహారం అందించాలో ప్రణాళికలు తయారు చేసుకొని హక్కులను కాపాడడంలో ఈ కమిషన్లు పనిచేస్తాయని, మరి జిల్లా యంత్రాంగం అందరికీ కూడా, అదేవిధంగా పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు, ఈ పాఠశాల ఎంఈఓ హెడ్ మాస్టర్ కూడా పాత్రికా మిత్రుల ద్వారా కూడా ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం. హక్కుకు భంగం కలిగినప్పుడు తప్పకుండా ప్రజల పక్షాన కమిషన్ నిలుస్తుంది. వారికి ప్రజల యొక్క ఎవరికైతే హక్కులు భంగం కలిగినాయో వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి ఈ కమిషన్ను ఈ చట్టంలో ఏర్పాటు చేశారు. దానిలో భాగంగానే మీ దగ్గరికి పరిశీలించడం చాలా సంతోషం. ఎందుకంటే పాఠశాల విద్యార్థులు చాలా చక్కగా ఉన్నారని, అన్నిట్లో కూడా ముందు ఉండడం మీ అందరినీ అభినందనలు తెలియజేస్తూ మరొకసారి పంజాబ్ కమిషన్ చైర్మన్ గారిని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
है कि आज
ఇక్కడ ఇచ్చిన.